Hello everyone, Jambo. చాలా మంది చాలా హోమ్ టూర్స్ చేస్తే మీ Home Tour ఎప్పుడు చేస్తారని అడిగారు. ఈ రోజు ఆ టైం వచ్చేసింది. మా Home Tour చేద్దామని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఈ హౌస్ పడగొట్టేసి చైనా వాళ్ళు కొన్నారండి. ఈ ల్యాండ్ అయితే దాన్ని పడగొట్టేసి వేరే హౌస్ కడుతున్నారంట. మేము ఈ హౌస్లో నుంచి ఇంకో హౌస్కి షిఫ్ట్ అయిపోతున్నాము. అందుకనే నేను కూడా ఈ Home Tour చేద్దాం, ఒక మెమరీ కింద మనం కట్టి పెట్టుకుందాం అని చెప్పి Home Tour అయితే చేస్తున్నాను. నా మెమరీలో మీరు కూడా ఉండాలి కాబట్టి వచ్చేయండి, మీరు కూడా ఈ Home Tour చూసేద్దరు. రండి, Home Tour చేద్దాం. ఈరోజు మా Home Tour ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. యాక్చువల్గా ఇదంతా ల్యాండ్, ఇది పార్కింగ్ ఏరియా, ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. దాని తర్వాత ఇక్కడ చిన్న చిన్న ప్లాంట్స్ వేసుకున్నాను. ఇక్కడ రీపాటింగ్ అంతా చేశాను. ఇప్పుడు రీసెంట్గా రీపాటింగ్ చేశాను. చూడండి ఎంత బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇది ఇక్కడేమో మన సన్నజాజులు మీకు షార్ట్ పెట్టాను కదా దాది, అలాగే కనకాంబరాలు ఇలా కొంచెం చిన్నగా చిన్న సైజు. ఇదిగో గోంగూర, చామంతులు, అలా చిన్న చిన్న సైజు వామాకు, దాలియాలు, ఇలా మొత్తం. ఇదేమో మరువం, ఇది మరువం అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో చెట్టు. ఈ బనానా చెట్టుకి దీనికి ఇంకా వేయలేదు. ఇది నేను వచ్చినప్పుడు వేసానండి. ఇప్పుడు గెలబడింది, ఒక చిన్న గెల. ఇది మొత్తానికి గార్డెన్ అయితే ఇది. ఇంట్లోకి వెళ్ళి చూపిస్తారండి.
Askari is our gardener. He's cleaning every day.
మా వాచ్మెన్నే ఇదంతా క్లీన్ చేసేసి ఇచ్చేస్తాడని చెప్తుంది. నేను అప్పుడప్పుడు గార్డెన్ వీడియోస్ పెడతాను కదా, ఇవే అన్నమాట. Let's go inside. మా ఇంటి ముందు చూడండి ఇంత ప్లేస్ ఉంటుంది. ఇక్కడే అప్పుడప్పుడు నేను వీడియోస్లో ముగ్గు చూపిస్తాను కదా, ఇదేనండి ఎంట్రన్స్. ఇక్కడ నుంచి అది మెయిన్ గేటు, దాని తర్వాత ఇది ఎంట్రన్స్. మీకు జూమ్ షాట్లో చూపిస్తాను ఎంట్రన్స్ ఇది. Then entrance లోపల నుంచి వెళ్తే ఇక్కడ ఒక చిన్న వినాయకుడిని అయితే సెట్ చేసుకున్నాను. ఇలా చిన్న వినాయకుడిని అలాగే బర్డ్స్ ఏం చేసుకున్నా. అక్కడే ప్లెజెంట్గా ఉంటుందని ఈ ప్లాంట్ చాలా బాగుంటుంది. దీని ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు సీజను, అందుకే చూడండి ఎలా క్రీపర్ ఎలాగా అల్లుకుంటుందో. ఇది వచ్చి బుద్ధ, అందుకని ఈ ఏరియా ఇలా పెట్టుకున్నాను నేను. అక్కడే ఒక చిన్న స్టాండ్ అరేంజ్ చేసుకొని ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నా. చిన్న చిన్న ప్లాంట్స్ ఒక స్టాండ్ చేయించుకొని ఒక ప్లాంట్స్ అయితే ఇలా సెట్ చేసుకున్నా. ఇది మొత్తం ఇలా అయితే సెట్ చేసుకున్నా ఈ ఏరియాని. ఎంట్రన్స్ తర్వాత ఒక చిన్న బాల్కనీ లాగా ఉంది. ఆ బాల్కనీకి ఒక సైడ్ ఇలాగా, ఇంకొక సైడ్ చూపిస్తా. మళ్ళీ ఇక్కడ ఒక చిన్న సిట్టింగ్ లాగా.
ఇక్కడే చాలా వీడియోస్ అయితే తీసుకుంటాం మేము. నేను మా మామ ఎక్కువ ఇక్కడ కూర్చొని చాలా వీడియోస్ తీసాం. నేను మా మామ మా అమ్మాయి అందరం కలిసి. ఇక్కడ ఒక చిన్న టేబుల్ వేసుకొని ఇలా సెట్ చేసుకున్నాను. ఇది యాక్చువల్గా బేబీ కాట్ అండి. బేబీ కాట్ని పైన తీసేసి ఇలా దివాన్లా సెట్ చేశా. బాగుందా? దాని తర్వాత ఇక ఒక చిన్న టేబుల్ అలాగా ఇలా సెట్ చేసి ఇక్కడ నుంచి మనం లోపల హౌస్ చూపిస్తాను రండి. ఇదైతే చూడండి ఇలాగ ఇలా స్లైడ్ డోర్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అవ్వగానే మెయిన్ వచ్చేది హాల్. హాల్కి ముందు ఒక చిన్న టేబుల్ వేసేసి ఒక చిన్న ఇలా సెట్ చేశాను అనమాట ఫ్లవర్స్తో. ఇది నేనే పెయింట్ చేశాను. ఇలా టేబుల్ తీసుకొని ఇవన్నీ అతికించాను అనమాట. దాని తర్వాత మా అమ్మాయి వాళ్ళు పియానో చేస్తారు కాబట్టి ఇక్కడ టీచర్స్ ఎవరైనా వస్తే ఈజీగా ఉంటుంది కూర్చోటానికి అని చెప్పి పియానో సెటప్. ఇక్కడ ఒక చిన్న దివాను, ఇది ఇక్కడే చేయించానండి. కొంచెం కార్వింగ్ అది పెట్టి ఇక్కడే చిన్న దివాన్ లాగా సెట్ చేశాను. దాని తర్వాత ఇలా సైడ్ కార్నర్ స్టాండ్ లాగా కొన్ని ఏవో చిన్న చిన్న బొమ్మలు పెట్టి ఇలా సెట్ చేశాను. ఇక్కడేమో కీస్ పెట్టుకున్నాము. దాని తర్వాత ఇట్లా వెళ్తే హాల్ మొత్తం ఇలా ఉంది. ఒకసారి హాల్ పెద్ద ఒక లుక్ వేసుకోండి. మొత్తం పెద్ద హాలు. ఆ హాల్లో 2 సిట్టింగ్స్ లాగా చేశాను. ఇక్కడ సోఫాలు వేసాను, అక్కడ దివాన్ అలా వేసాను అనమాట. ఇది మొత్తం హాలు. ఇక్కడ వరకు సోఫాలు అవి పెట్టాము, టీవీ స్టాండ్. ఇవేమో మా పిల్లలకి కేఎంఎఫ్లో ఫస్ట్ ప్రైజ్లు వచ్చినాయి. కేఎంఎఫ్ మ్యూజికల్ ఫెస్టివల్లో ఫస్ట్ ప్రైజెస్ వచ్చినాయి అనమాట. అవి ఒక సైడ్ కార్నర్లో ఇలా సెట్ చేశాను. చిన్న వినాయకుడు బొమ్మ ఇక్కడే తీసుకున్నానండి, నాకు చాలా నచ్చి. ఇవైతే మసై, ఇక్కడ మసై వాళ్ళు చేసే బొమ్మలు అనమాట ఇవి. ఇవి తీసుకున్నాను. ఇంక ఇక్కడి నుంచి హాల్లో నుంచి మొత్తం హాల్ చూసారు కదా, హాల్లో నుంచి ఇలా వచ్చేస్తే ఇలా వస్తే ఇక్కడ డైనింగ్ టేబుల్ సెట్ చేశానండి. ఇది కూడా యాక్చువల్గా చెప్పాలంటే ఒక మినీ హాలే, బట్ డైనింగ్ టేబుల్ బాగుంటుందని చెప్పి డైనింగ్ టేబుల్ సెట్ చేశాను. దాని తర్వాత ఇది ఇట్లా సందులోకి వెళ్తే ఇలా ఇందాక main door, outside main door చూపించాను కదా, ఆ మెయిన్ డోర్ ఇక్కడ నుంచి ఓపెన్ అవుతుంది. బట్ ఇది క్లోజ్ చేశాను కాబట్టి మా పిల్లలు ఇక్కడ వీణ నేర్చుకుంటారు, అందుకని వీణ అయితే ఇక్కడ సెట్ చేశాను. ఇది వీణ సెట్ చేశాను. కొంచెం అంటే ఏదైనా పెద్దగా వాడని చైర్స్ అలాంటివన్నీ ఇక్కడ పెట్టాను అనమాట. ఇది పెద్దగా వాడం కాబట్టి. దాని తర్వాత ఇదైతే డైనింగ్. డైనింగ్ తర్వాత డైనింగ్ నుంచి రైట్ సైడ్ వస్తే గాడ్స్ రూమ్. చాలా వీడియోలో కొంచెం కొంచెంగా చూసేసి ఉంటారు, బట్ ఫుల్గా చూపించుకున్నారు కాబట్టి చూపిస్తున్నా. ఇక్కడ వచ్చి దేవుణ్ణి పెట్టుకున్నాను నేను, దేవుణ్ణి పెట్టుకున్నాను. అలాగే కొంచెం స్టడీ టేబుల్ లాగా వేసుకున్నాను. ఆఫీస్ వర్క్ కానీ పిల్లలు ఏమైనా చదువుకోవడానికి టేబుల్ అని ఇక్కడ వేసుకున్నాం. ఇక్కడ అన్ని ఇంకా దేవుడి సామాన్ అంతా పెట్టుకోవడానికి ఒక కప్బోర్డు. ఇది మా బుడ్డ ఫ్రిడ్జ్. ఇది ఒక పెద్ద పాటు నాకు ఇష్టం అయ్యి తెచ్చుకున్నాను. సరే ఇక్కడ బాగుంటుందని మనీ ప్లాంట్ వేసి ఇక్కడ పెట్టానండి. దీని పెయింట్ అంతా వేసి బాగుందా? ఓకే, మనకి నీట్ వర్క్. ఇది మసాయి బొమ్మలు అన్నమాట ఇక్కడ. దాని తర్వాత ఇక్కడ సరస్వతీదేవి బొమ్మ, ఇది కూడా నేను వేసాను సరస్వతీదేవిది, బాగుంది కదా.
ఇక్కడ నుంచి ఇది అయిపోయింది కదా డైనింగ్, అలాగే అది దేవుడిది. దాని తర్వాత డైరెక్ట్గా చూస్తే ఇక్కడ బెడ్రూమ్, మెయిన్ బెడ్రూము. ఇది వచ్చేసి మెయిన్ బెడ్రూమ్ అండి. మెయిన్ బెడ్రూమ్లో నుంచి చిన్న విండో వచ్చింది. ఇది వాషింగ్ ఏరియా అనమాట. మెయిన్ బెడ్రూమ్ నుంచి అటు వెళ్తే వాషింగ్ ఏరియా. దాని తర్వాత ఇది ఒక బాత్రూమ్. ఇది బాత్రూమ్ అనమాట, అటాచ్డ్ బాత్రూమ్. మెయిన్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్, ఇది బాత్రూమ్. దాని తర్వాత ఇక్కడ కబ్బోర్డ్స్లోనూ ఒక చిన్న మిర్రర్ ఇచ్చారు, డ్రెస్సింగ్ టేబుల్ లాగా ఇచ్చారు. ఇక్కడ నుంచి వెళ్తే అట్లా, ఇక్కడ నుంచి వెళ్తే ఇలా వస్తే గెస్ట్ రూమ్. ఇది గెస్ట్ రూమ్. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పడుకోవడానికి అలా ఉంటుందని ఇదైతే గెస్ట్ రూమ్ సెట్ చేశాము. ఇక్కడ ఒక చిన్న టేబుల్, మా పిల్లలకి ఏదో ప్రింటరు. దాని తర్వాత ఇదిగో బ్యాగులు. ఈ బ్యాగులు కలెక్షన్ అయితే నాకు చాలా ఇష్టము. ఇది స్టాండ్ అయితే ఇక్కడ కొనుక్కొచ్చాను. బ్యాగులు స్టాండ్ ఇస్లీలో అయితే కొన్నాను. ఇది ఇక్కడైతే ఫుల్గా ఇచ్చాడు కబోర్డ్స్ మొత్తం. ఇక్కడ నుంచి వెళ్తే దీని తర్వాత ఇట్లా వెళ్ళిపోతే ఇంకో పిల్లల బెడ్రూమ్. పిల్లల కోసం ఒక బెడ్రూమ్ సెట్ చేసాము. ఇది వచ్చి పిల్లల బెడ్రూమ్ అండి. ఇక్కడైతే ఒక చిన్న స్టడీ టేబుల్లా సెట్ చేసాము. ఎందుకంటే ఇది ఒకవేళ వద్దనుకున్నాం అనుకోండి, ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు, ఫోల్డబుల్ అనమాట. మనకు కొంచెం స్పేస్ వస్తుంది అని చెప్పి ఇలా సెట్ చేయించాము స్టడీకి. ఇది ఇంతకుముందు ఒక వీడియోలో చూపించాను కదా షార్ట్లో, మడత మంచం లాగా చేయించాము, ఫోల్డబుల్ మంచం లాగా అదనమాట. ఇది కూడా పిల్లల రూమ్లో సెట్ చేసాం, ఎక్స్ట్రా పిల్లలు ఫ్రెండ్స్ వస్తే పడుకోవటానికి ఉంటుందిలే అని. దీని తర్వాత అయితే ఒక్కతే ఎన్ సూట్ అండి, మెయిన్ బెడ్రూమ్ మాత్రం ఎన్ సూటు, మిగతా రెండు కాదు. అందుకే కామన్గా ఇచ్చారు వాష్రూమ్స్. ఇది కామన్ వాష్రూమ్స్ అనమాట. షవర్కి షవరు, టాయిలెట్స్, ఈ రెండు వచ్చేసి టాయిలెట్స్, అది వచ్చేసి షవర్ అనమాట. ఇదైతే షవర్కి ఇచ్చారు. అది ఈ ఇంట్లో ఒక్కదానికే ఎన్సూట్ ఇచ్చారు, ఒక్కదానికే కామన్ బాత్రూమ్ ఇచ్చారు. సారీ, ఒక్కదానికే అటాచ్డ్ బాత్రూమ్, మిగతా అన్ని కామన్ బాత్రూమ్స్ అనమాట. ఇది లోపల Home Tour అయితే, ఫుల్గా Home Tour అయితే ఇది. మర్చిపోయాను అసలు విషయం, కిచెన్ చూపించలేదు కదా, రండి కిచెన్ చూపిస్తాను. అసలు మెయిన్ ఎలా మర్చిపోయాను నేను కిచెన్ చూపించడం. ఇదిగో కిచెన్ డోర్ ఇది.
ఇది మా కిచెన్. ఈ కిచెన్లో నుంచి నేను ప్రతి వీడియోలో, Home Tour వీడియోలో చెప్తా, ప్రతి Home Tour, ప్రతి ఇంట్లో కంపల్సరీ కెన్యాలో స్టోర్ రూమ్ అనేది ఉంటుంది. చూపిస్తాను రండి. నేనైతే ఇక్కడ గారెలకి పిండి రెడీ చేసి పెట్టాను, గారెలు వేద్దామని చెప్పి. ఇది స్టోర్ రూమ్, నా బుజ్జి స్టోర్ రూమ్. ఇదివరకు ఒకసారి చేశాను ఆల్రెడీ స్టోర్ రూమ్ టూర్ అని చెప్పి చిన్నది చేశాను. ఇలా చిన్నగా సింపుల్గా పెట్టుకున్నాను స్టోర్ రూమ్ అయితే. ఇది ఒకసారి లోపల లుక్ వేసుకోండి స్టోర్ రూమ్ని. నా కుండలు చూపించు మెయిన్. ఇవన్నీ మా కిండీలో తెచ్చుకున్న కుండలేనండి. ఓకే, ఫైనల్గా మన Home Tour అయితే ఇదండి. Home Tour నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుందని మీకు అనిపిస్తే షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మర్చిపోయాను, ఇంకేమైనా సజెషన్స్ కానీ ఈ Home Tour ఎలా ఉందనేది అవన్నీ కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం, వచ్చేసేయండి.